పేదలకు కేటాయించిన నివేశన స్థలంలో మున్సిపాలిటీ డంపింగ్ యార్డు ఎత్తివేయాలని, లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్లు నిర్మించి ఇవ్వాలని సిపిఎం జిల్లా కార్యదర్శి మిల్కూరి వాసుదేవారెడ్డి అన్నారు. అర్హులైన పేదలకు కేటాయించినటువంటి నివేశన స్థలాల్లో అక్రమంగా డంపింగ్ యార్డుకు కేటాయించడం సిగ్గుచేటని, వెంటనే డంపింగ్ యార్డుని ఎత్తివేసి ఇందిరమ్మ ఇళ్లు పూర్తి స్థాయిలో నిర్మించి ఇవ్వాలని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మిల్కూరి వాసుదేవారెడ్డి డిమాండ్ చేశారు. శుక్రవారం రోజున అర్హులైన పేదలతో ఎంఆర్ఓ కార్యాలయం వరకు ప్రదర్శన ర్యాలీ నిర్వహించి ఎంఆర్ఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి అనంతరం ఆర్డీఓ రమేష్ బాబుకు వినతి పత్రం ఇచ్చారు. ఆర్డీఓ మాట్లాడుతూ సమస్యను అతి త్వరలో పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. వాసుదేవారెడ్డి మాట్లాడుతూ జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని సర్వే నంబరు రెండు వందల డెబ్బై ఐదు, డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిదిలలో అర్హులైన పేదలను గుర్తించి అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల ఆరు సంవత్సరంలోని సుమారుగా మూడు వందల డెబ్బై మందికి నివేశన స్థలాలు కేటాయించారని, ఇందిరమ్మ పథకంలో భాగంగా కొంతమంది స్లాబ్ లెవెల్, లెంటల్ లెవెల్ కొన్నిళ్లు నిర్మించుకున్నప్పటికీ పూర్తి స్థాయిలో నిర్మించుకున్నప్పటికీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం డంపింగ్ యార్డుకు కేటాయించడం మూలంగా ఇళ్ల మధ్యలో మున్సిపాలిటీ వారు చెత్తా చెదారం వేస్తూ ఇబ్బందులకు పెడుతున్నారన్నారు. దీంతో నివాసయోగ్యంగా లేక కనీస వసతులు కూడా లేకపోవటం మూలంగా అక్కడ నివాసం ఉండలేక అద్దె ఇండ్లలో నివాసం ఉంటున్నారు. లబ్ధిదారులకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండానే అక్రమంగా మున్సిపాలిటీ వారు కొన్ని ప్లాట్లను స్వాధీనం చేసుకుని డంపింగ్ యార్డుకు వాడుకుంటున్నారని, ఇది సరైనది కాదన్నారు. పేదలకు కేటాయించిన నివేశన స్థలాల్లో అక్రమంగా కేటాయించిన డంపింగ్ యార్డు తొలగించి పేదలకు నివాస యోగ్యానికి ఉపయోగపడే విధంగా మౌలిక వసతులను, కరెంటు, నీళ్ల సౌకర్యం, రోడ్ల సౌకర్యం కల్పించి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసి పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. లేని యెడల సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో దశల వారీగా ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని హెచ్చరించారు.
పేదల సమస్యలు వెంటనే
పరిష్కరించాలి, పరిష్కరించాలి,
పరిష్కరించాలి. పేదల సమస్యలు వెంటనే
పరిష్కరించాలి, పరిష్కరించాలి. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్, జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. కేటాయించాలి పేదలకు ఇందిరమ్మ ఇల్లు.
డ్రామా ఆల్రెడీ అక్కడ వాళ్ళు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిండ్రు, వాళ్ళు కట్టుకున్నారు. అది కొందరు లెంటల్ లెవెల్, కొందరు బేస్మెంట్ లెవెల్, కొందరు స్లాబ్ లెవెల్, ఇవన్నీ అయిపోయి మహిళలు కిరాయి ఇచ్చి అక్కడ సౌకర్యాలు లేవు. అయినప్పుడు కూడా లాంతర్ దీపాలలో ఉంటే కూడా ఆ మహిళలు ఇబ్బంది పెడితే వాళ్ళు వచ్చి ఇక్కడే ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు మన ఇష్యూ ఏంటంటే సార్, మరి టీఆర్ఎస్ హయాంలో డంపింగ్ యార్డ్ కేటాయించారు కొంత. ఓకే, కేటాయిస్తే కేటాయించారు, మంచి ప్రజలకు సంబంధించి మేము కూడా స్వాగతించాం. కానీ ఇప్పుడు ఏమైందంటే వీళ్ళకి ఇచ్చినటువంటి వాటిల్లో కూడా పోస్తున్నారు వాళ్ళు. దాన్ని కొంచెం అది క్లియర్ చేసి, లేదు ఇంకేమైనా ప్రత్యామ్నాయం ఉంటే ఏమైనా డబుల్ బెడ్రూమ్ అవకాశం ఉండేదంటే అక్కడ. నాటి కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల ఆరు సంవత్సరంలో అర్హులైన పేదలందరినీ గుర్తించి రెండు వందల డెబ్బై ఐదు, రెండు వందల డెబ్బై ఏడు, రెండు వందల డెబ్బై ఎనిమిది సర్వే నంబరులో సుమారు మూడు వందల యాభై మంది లబ్ధిదారులను గుర్తించి కేటా ఇళ్ల స్థలాలు కేటాయించడం జరిగింది. కేటాయించడమే కాదు, ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు కూడా మంజూరు చేసింది. ఆ సందర్భంగానే ఆ లబ్ధిదారులు సిమెంట్ కానీ ఇటుక కానీ డబ్బులు కానీ తీసుకున్నటువంటి పరిస్థితిలో ఉన్నారు. కొందరు బేస్మెంట్ లెవెల్ పూర్తి చేస్తున్నారు, మరికొందరు లెంటల్ లెవెల్ పూర్తి చేస్తున్నారు, మరికొందరు ఇళ్ల నిర్మాణం పూర్తయి నివాస యోగ్య.